బ్రహ్మాండమైన గ్రాడ్యుయేషన్, ఇంకా చెప్పాలంటే ఫారిన్లో ఎంఎస్ కూడా అయిపోయింది, జాబ్ రాలేదు. అసలు జాబ్ రాలేదా, లేకపోతే జాబ్ చేస్తూ వదిలేసారా, వచ్చిన జాబ్లో మీరు జాయిన్ అయ్యి మళ్ళీ పడకుండా వచ్చేసారా, ఇవన్నీ లెక్కలు పక్కన పెడదామండి. కానీ తగినంత క్వాలిఫికేషన్ ఉండి మనకి రావాల్సిన ఉద్యోగం కానీ మనకి రావాల్సిన గుర్తింపు కానీ రావటం లేదు అంటే మీరు మొట్టమొదట చెక్ చేసుకోవాల్సింది మీ పేరులో ఏదన్నా ఫోర్స్ అడ్డం పడుతుందా, మీ పేరులో ఏ అక్షరమైనా, సపోజ్ మీ పేరులో చివరి అక్షరము దీనికి సపోర్ట్గా లేదు, మనం చూసుకోకుండా ఏదో పేరు పెట్టుకున్నాం, అది చదువు ఇచ్చేసింది, బట్ ప్రొఫెషన్ ఇవ్వాలి కదా. ఇక్కడ ఇంకోటి కూడా అండి, మీ పేరులో ఏదైతే మనీ లెటర్స్ ఉంటాయో వాటిని కూడా గమనించుకోవాలి. ఈ రెండు అక్షరాలు మీ పేరులో కనుక వేస్తే ఉద్యోగం ఖాయం, గ్యారంటీ వస్తుంది. బట్ ఫాలో అవ్వాల్సిన మెథడ్స్ చాలా ఉంటాయండి. అవి ఫాలో కాకుండా నేను అక్షరం ఇచ్చేస్తాను మీకు ఉద్యోగం వస్తుందంటే కాదు, మీరు కష్టపడాలి దాని గురించి. మీ పేరులో అక్షరాలు వేస్తే ఉద్యోగం రావడం గ్యారంటీ. ఎప్పుడు గ్యారంటీ? దానికి తగినవన్నీ ఫార్మాట్ ఫిలప్ అయిన తర్వాత మాత్రమే. ఒక్కొక్కసారి చాలా ఆర్డినరీగా చదువుకున్న వాళ్ళు కూడా మనకంటే ఇంటర్వ్యూల్లో ముందుకు వెళ్ళిపోయి జాబ్స్ తెచ్చుకుంటూ ఉంటారు. వాడికి సిక్స్టీ పర్సెంటే, మీకు నైంటీ పర్సెంట్, మీకు రాదు. ఆ సిక్స్టీ పర్సెంట్కి జాబ్ వస్తుంది. వాడి పేరు చాలా కామన్గా ఉండొచ్చు, కానీ ఆ పేరులో ఏదో ఒక శక్తి ఉంటుందన్నమాట. మీ పేరు అల్ట్రా మోడర్న్గా ఉండొచ్చు, బ్రహ్మాండమైన పేరు అయ్యి ఉండొచ్చు, మీ పేరులో ఆ మ్యాజిక్ ఏదో మిస్ అవుతుంది. ఆ మిస్ అయిన మ్యాజిక్ కనుక మనం పేరులో వేసుకోగలిగితే ఎస్ we can get.